జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు చూస్తున్నది శ్రీరంగం అండి. 108 ప్రధాన విష్ణు దేవాలయంలో మొదటి స్థానం దీనిదే కదా. 156 ఎకరాల విస్తీర్ణంలో 21 గోపురాలతో ఉన్నదండి. ఇప్పుడు మనం వెళ్దాం రండి. ఇది మొదటి ద్వారం అన్నమాట. ఇలా మనము నడిచి ఓపికన్న వాళ్ళు అన్ని ద్వారాలు నడుచుకుంటా వెళ్ళొచ్చు, ప్రతిదీ చూసుకుంటూ మనము. లేదు అనుకునే వాళ్ళు 2 ప్రాకారాల వరకు ఆటోలో వెళ్ళొచ్చండి. మామూలుగా మనము ఏదైనా దేవాలయం వెళ్ళాలంటే ఒక ఊరికి వెళ్తాం, కానీ ఇక్కడ ఏంటంటే ఊర్లోనే దేవాలయం ఉంది. అలా మనం చుట్టుపక్కల చూసుకుంటూ పువ్వులు కొనుక్కుంటూ చెప్పులు ఇక్కడే ఇప్పేసి ఇంకా నడుచుకుంటూ వెళ్ళాలండి. వెళ్ళలేని వాళ్ళకి ఆటోలు, వ్యాన్లు, జీపులు కొంతవరకు 2-3 ప్రాకారాల వరకు ద్వారాల వరకే అలో చేస్తారు. తర్వాత అక్కడి నుంచి మనం ఇంకా కంపల్సరీ నడుచుకుంటూ వెళ్ళాలండి. మధ్యలో ఇలా దేవాలయాలు ఉన్నాయి. ఇప్పుడు ఆటోలో వెళుతున్నాము మేము.
అండి ఇప్పుడు మనం ఉన్నది శ్రీరంగం. జై శ్రీమన్నారాయణ. మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇవాళ గోదా కళ్యాణము. ఇలా ప్రాకారాలు దాటుకుంటూ రావాలి. ఇక్కడ వరకే ఆటోలు కానీ జీపులు కానీ అలౌ చేస్తారు. ఇవి ఇలా 7 కోటలు ఉంటాయి, సప్తా కోటలు. ఇవన్నీ మనం నడుచుకుంటూ వెళ్ళాలి. రంగనాయకుల రంగం. ఇందులో నుంచి ఇంకా లోపలికి వెళ్ళాలి స్వామివారిని చూడడానికి. శ్రీరంగం. ఇది సంక్రాంతి ముక్కోటి ఏకాదశి సందర్భంగా డెకరేషన్. స్వామివారికి తులసి మాల.
మనం ఏదైనా దేవాలయాలు వెళ్తున్నప్పుడు మనం మాట్లాడకుండా చుట్టుపక్కలవన్నీ మంచిగా అబ్జర్వ్ చేసుకుంటూ వెళ్ళాలండి. ఇప్పుడు కపిల గోవో మరి ఏంటో తెలియదు నాకు కూడా. ఇక్కడైతే ఆవును కట్టేసి ఉన్నారండి. మేము సుప్రభాత సేవకు ఇవైతే మిస్ అయ్యాము. మీరు వెళ్ళినప్పుడు సుప్రభాత సేవలో ఇవన్నీ చూడండి.
శ్రీరంగం లోపలి
ఇవన్నీ చూడండి, ఎంత పెద్ద కట్టడాలో, మొత్తం రాతి కట్టడాలతో చెక్కబడి ఉన్నాయి.
ఇలా ద్వారాలు దాటుకుంటూ వెళ్ళాలి. ఇది టెంపుల్ లోపలండి.
మెయిన్ టెంపుల్ శ్రీరంగం గోపురం. ఇది దర్శనం అయిపోయాక ఇలా బయటికి రావాలి. ఇది లోపల గర్భగుడిలో స్వామివారు పాదాలు. ఇది విభీషణుడు, హనుమాన్, మధ్యలో రాముడు అండి ఈ దేవాలయము. ప్రతి ఒక్కళ్ళు దర్శించవలసిన దేవాలయము శ్రీరంగనాయకుడు, శ్రీరంగం.
రామపట్టాభిషేకం తర్వాత విభీషణుడు రాముడిని వదిలలేక వెళ్ళలేకపోతూ ఉంటే లంకకు రాముడు తనకు మారుగా శ్రీరంగనాథుడిని తాను పూజించే రంగనాయకుడిని ఇస్తారనమాట. అది తీసుకొని అలా వెళ్తూ ఉంటే చూడండి, ఇక్కడ మనకి అప్పుడప్పుడు తిరుమల గుర్తొస్తుంది. దర్శనం అయిపోయాక వెళ్తూ ఉంటాం కదా, చుట్టూ ఇలా రాతి కట్టడాలు. అయితే అలా విభీషణుడు ఏం చేస్తాడు, ఆ రంగనాయకుడిని పట్టుకొని వెళ్ళేసరికి కావేరీ నది వచ్చేసరికి సంధ్యా సమయం అయిపోతుంది. మేము సంక్రాంతి టైంలో అక్కడే ఉన్నామండి, అందుకని తీసిన వీడియో అప్పుడు అది. ఇక్కడ మనకు మధ్యలో ప్రతి చోట ఒక 2-3 ప్లేస్లో లోపలంతా ఇసుక ఉందండి. ఇప్పుడు చూస్తున్నది రామానుజం గారిదండి. స్వామివారికి ఈయన అంటే చాలా ఇష్టము. ఈయన సజీవంగా మనకి పార్థివ దేహము ఇప్పటికీ కనిపిస్తుంది. ఇక్కడ స్వామివారిని మనం తగలకూడదు, కానీ అయ్యవార్లు వాళ్ళు తగిలితే మెత్తగా ఉంటుందంటారు. సంవత్సరానికి 2 సార్లు పచ్చకర్పూరము, కుంకుమ పువ్వు వేసి స్వామివారికి అద్దుతారు. ఇదేనండి ఆ టెంపుల్. వచ్చినప్పుడు తప్పకుండా చూడండి, మిస్ అవ్వకండి. లోపల మనకు ఇలా అన్నీ కనిపిస్తాయండి, గోపురాలు, మళ్ళీ చిన్న చిన్న దేవాలయాలు, ఆల్వార్లు, చాలా బాగుంది. ఇది ఏనుగు. ప్రతి ఒక్కటి చూడదగ్గ.
ఇవాళ ప్రసాదము.
అలాగే ఇక్కడ ప్రసాదం కూడా ఇస్తారు, డబ్బులకండి, ఉచితం కాదు. ఎండ కూడా బాగానే ఉంది, ఇసుక ఉంది, చూడడానికి చాలా చక్కని ప్రదేశము. మధ్య మధ్యలో ఇలా ఒక ప్లేస్లో మాత్రము హెల్త్ చెకప్ పాయింట్స్ కూడా పెట్టారండి అప్పుడు. ఇది మరి ఎప్పుడు ఉంటుందో నాకైతే తెలియదు. ఏదైనా ప్రాబ్లం వచ్చినా అప్పటికప్పుడు మనకి చెక్ చేయడానికి ఉన్నారు. ఇలా ద్వారాలు చాలా అంటే చాలా, అసలు ప్రతి ఒక్కళ్ళు దర్శించవలసిన క్షేత్రము శ్రీరంగము. అలా విభీషణుడు శ్రీరంగం నుంచి శ్రీరంగనాథుని తీసుకొని వెళ్తున్నాడు కదా. అయితే అక్కడ కావేరీ నది వచ్చేసరికి ఏమైంది, సంధ్యా సమయం అయ్యేసరికి సంధ్యావందనం మార్చుకుంటా అనేసి నదికి వెళ్తాడు, కింద పెట్టేసి వెళ్ళిపోతాడు. అక్కడే స్వామివారు ప్రతిష్ఠించబడ్డాడు. అదే ఈ శ్రీరంగము. ఇక్కడ పడుకొని ఉంటాడు. అయితే స్వామివారు దక్షిణం వైపు తిరిగి ఉంటుందండి ఫేసు. ఇది నైట్ వ్యూ, చాలా బాగుంది. జై Srimannarayana. Please like, share and subscribe. Srirangam వెళ్ళలేని వాళ్ళు ఇలా చూసినా కూడా పుణ్యం దక్కుతుందండి. జై శ్రీరంగ.